శ్రీకాకుళం నియోజకవర్గం కూటమి అభ్యర్థి గొండు శంకర్ విజయం. శ్రీకాకుళం నియోజకవర్గం నూతన ఎమ్మెల్యేగా గొండు శంకర్ సంచలన విజయం సాధించారు. చరిత్ర సృష్టించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సమిష్టి కృషితో శ్రీకాకుళం నియోజకవర్గంలో నూతన చరిత్ర, భారీ మెజార్టీతో చరిత్ర సృష్టించిన శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గారి కార్యాలయంలో వారి తండ్రి గారు మాజీ శ్రీకాకుళం రూరల్ మండల ఎంపీపీ గొండు జగపతి గారితో కేక్ కటింగ్ తో సంబరాలు చేశారు. తదనంతరం గొండు జగపతి మీడియాతో మాట్లాడారు.
శంకరన్న నాయకత్వం, శంకరన్న నాయకత్వం, నాయకత్వం. అయ్యా ఇటు కొడితే, అయ్యా ఇటు కొడితే కొడితే అయ్యా కార్మాను కార్మాను ఫోటోలు వీడియో. శంకర్ భయ్యా, శంకరన్న, జై శంకరన్న, జై శంకరన్న, జై శంకరన్న, జై శంకరన్న.
ఈ ఆదరాభిమానాలకు మేము రానున్న 5 సంవత్సరాల కాలంలో నిరంతరము మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి, అలాగే సంక్షేమ పథకాలు అన్నీ ప్రభుత్వ విధానానికి అనుగుణంగా మీ వద్దకు చేర్చి మిమ్మల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే మా బాధ్యతగా మేము 5 సంవత్సరాలు నిర్వర్తిస్తామని నేను ఈ పత్రిక మీ ఛానల్ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా ఈ నియోజకవర్గంలో మహామహానాయకులను చెప్పుకునే గొప్పవారికి తలకిందులు చేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో, మేము అనుకున్నటువంటి 40,000 మెజార్టీతో మమ్మల్ని గెలిపించడానికి అహర్నిశలు కృషి చేసి తపన చెంది ఎంతో అభిమానంతో మమ్మల్ని ఆదరించి గెలిపించినటువంటి మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ, ఇక మీరు చూపించినటువంటి అభిమానానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా బాధ్యతగా శ్రీకాకుళం నియోజకవర్గం మన ఆంధ్ర రాష్ట్రంలో ఒకటిగా గుర్తించే విధానంగా అభివృద్ధి చెందుతూ, అభివృద్ధి చేస్తూ మన కార్యకర్తలను, తెలుగుదేశం అభిమానులను అందరినీ కూడా ప్రత్యేకమైన దృష్టితో న్యాయ మార్గంలో అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మేము సర్వశక్తులా కృషి చేస్తామని కూడా నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఎందుకంటే మన శ్రీకాకుళం ఇన్నాళ్ళకు కూడా ఇన్నిసార్లు తెలుగుదేశం వచ్చినా వైఎస్ఆర్సీపీ వచ్చినా చాలా అభివృద్ధి పదంలో శ్రీకాకుళం జిల్లా.